Rowdy hero Vijay దేవరకొండకు ఎలాంటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సౌత్ ఇండస్ట్రీలో అతి తక్కువ కాలంలో భారీ పాపులారిటీని అందుకున్న హీరోలో విజయ్ దేవరకొండ ఒకరు. కేవలం ఒకే ఒక సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు యంగ్ హీరో. సినిమాల రిజల్ట్స్తో సంబంధం లేకుండా సోషల్ మీడియాలో విజయ్ దేవరకొండను ఫాలో అయ్యే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ వస్తోంది. ఈ క్రమంలోనే తాజాగా విజయ్ దేవరకొండ సోషల్ మీడియాలో మరో మైలురాయిని అందుకున్నాడు. విజయ్ దేవరకొండ సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటాడు. తన సినిమా విశేషాలతో పాటు వ్యక్తిగత జీవితానికి సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకుంటూ ఉంటాడు. అలా అందరూ హీరోల కంటే ఎక్కువ పాపులారిటీని సోషల్ మీడియా ద్వారా సొంతం చేసుకున్నాడు. ఇన్స్టాగ్రామ్లో ఇప్పటికీ 20 మిలియన్ల ఫాలోవర్స్ ఉన్న విజయ్ దేవరకొండకి మరో మిలియన్ ఫాలోవర్స్ యాడ్ అయ్యారు. ప్రస్తుతం విజయ్ దేవరకొండ ఫాలోవర్స్ 21 మిలియన్కి చేరుకుంది. ఈ ల్యాండ్ మార్క్తో సోషల్ మీడియాలో అత్యధిక ఫాలోవర్స్ కలిగిన హీరోలో విజయ్ దేవరకొండ రెండో స్థానంలో నిలిచారు. మొదటి స్థానంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ 24 మిలియన్స్కి పైగా ఫాలోవర్స్ తోటి మొదటి స్థానంలో ఉన్నారు. విజయ్ సరికొత్త ఫీట్ పట్ల ఆయన అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. విజయ్ దేవరకొండ ఈ రేర్ ఫీట్తో మెగాస్టార్ రామ్ చరణ్ ని వెనక్కి నెట్టారు. ఇన్స్టాగ్రామ్లో ఇన్ని రోజులు బన్నీ తర్వాత స్థానంలో చరణ్ 20.6 మిలియన్ ఫాలోవర్స్ తోటి సెకండ్ ప్లేస్లో ఉండగా 21 మిలియన్ ఫాలోవర్స్ తోటి విజయ్ దేవరకొండ ఆ రికార్డును బ్రేక్ చేశాడు. సోషల్ మీడియాలో రామ్ చరణ్ లాంటి స్టార్ హీరోని ఇంత తక్కువ సమయంలో వెనక్కి నెట్టడం అంటే మామూలు విషయం కాదు. దీన్ని బట్టి రౌడీ హీరో డామినేషన్ ఏ రేంజ్లో ఉందో అర్థమవుతుంది. విజయ్ దేవరకొండ నటిస్తున్న latest movie family star Geetha Govindam movie fame Parashuram ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఇందులో విజయ్ దేవరకొండ సరసన సీతారాం బ్యూటీ మృణాల్ ఠాకూర్ హీరోయిన్ గా నటిస్తోంది. గీతా గోవిందం వంటి బ్లాక్ బస్టర్ తర్వాత పరశురాం విజయ్ దేవరకొండ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా కావడం, అగ్ర నిర్మాత దిల్ రాజు నిర్మిస్తూ ఉండడంతో ఫ్యామిలీ స్టార్ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన టైటిల్ టీజర్ ఆడియన్స్ ఎంతగానో ఆకట్టుకుంది. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉన్న ఈ సినిమా ఏప్రిల్ 5న ప్రేక్షకుల ముందుకు రానుంది.
Please subscribe Pregnya Media.
Please like, share, subscribe to Pregnya Media.
Pregnya Media, please do like, share and subscribe.
Please subscribe to Pregnya Media.
Please like, share and comment if you like the video. Pregnya Media.